Praise the Lord. ప్రియులారా, మరి ఇక నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవీయకాండము మొదటి అధ్యాయము 9వ వచనం, Leviticus chapter 1 and verse 9. ఇది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలియగునట్లు యాజకుడు దానంతయు బలిపీఠం మీద దహింపవలెను. And the priest shall burn all on the altar to be a burnt sacrifice, an offering made by fire, of a sweet savor unto the Lord. యేసు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, పదే పదే మనము దేవుని యొక్క మాటలు వింటూ ఆయా రీతిలుగా మన జీవితాలని కట్టుకుంటున్నాం. నిజమే, దేవుని వాక్యం మనల్ని కడుతుంది, మనం బలపరుస్తుంది, క్షేమాభివృద్ధిని మనకిస్తుంది, మన కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం ఇస్తుంది. కాబట్టి వాక్యము, ధ్యానము, వాక్యం యొక్క విలువ మనము మన కుటుంబాల్లో మనం ఎప్పుడైతే దానికి ఇస్తామో పిల్లరా, అది మనల్ని నడిపిస్తుంది. అంటే వాక్యమైనటువంటి దేవుడు మనల్ని నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు నిత్యము మనము కలిగి ఉంటాం అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే లేవీకాండంలో మరి ఇశ్రాయేలు ప్రజలు, దేవుడు అంటే వారి మధ్య సంబంధము, దేవునితో సహవాసము ఉండాలి అంటే వారు ఏం చేయాలి? ఆ కట్టడలు, ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మరి దేవుడు వారికి ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. ఎందుకు ఈ రూల్స్ అంటే, ఈ రూల్స్ ద్వారా లేకపోతే ఈ కట్టడల ద్వారా వారికి మేలు, క్షేమాభివృద్ధి, ఇంకా చెప్పాలంటే వారి పిల్లలు, వారి తనంతరము కూడా వారు ఎంతో మేలు చూస్తారు. కాబట్టి పిల్లరా, దేవుడు వారికి చెప్తున్నటువంటి మాట దహన బలి, పాప పరిహార్థ బలి, ఇంకా పీస్ ఆఫరింగ్, సమాధాన బలి, ఇవన్నీ బలి అర్పించాలి అని దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చినారు. మరి ఈ దినాల్లో మనం ఈ బలులను అర్పించాలా అంటే అర్పించవలసిన పని లేదు. యేసు ప్రభువారే బలి పశువుగా నీ కొరకు నా కొరకు మరణించినారు కాబట్టి మనం అర్పించవలసిన పని లేదు. కానీ పిల్లరా, యేసు ప్రభువారి యొక్క విలువైన రక్తము చేత ఎప్పుడైతే మన జీవితాలు కట్టుకుంటామో, మన జీవితాలు సరి చేసుకుంటామో పిల్లరా, మన జీవితంలో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ప్రేమ ఉంటుంది, తగ్గించుకునేటువంటి మనసు ఉంటుంది. అది దేవునికి ఇష్టమైనటువంటి మరి అరోమా అంటే సువాసనగా ఉంటుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, నీ జీవితము దేవునికి ఇంపైన సువాసనగా ఉందా? ఉంటే ఇరుగు పొరుగు వారికి, ఇంట్లో వారికి, ప్రక్క వారికి, పనిచేస్తున్న స్థలముల్లో నీ జీవితం బట్టి దేవుని మహిమపరచబడతాడు. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, జీవముగల తండ్రి, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు మీతో సహవాసం కలిగి ఉండాలని, వారి జీవితాలు మధురమైనవిగా ఉండాలని ప్రభువా వారికి అనేకమైనటువంటి కట్టడలు ఇచ్చినారు. ఈ దినాల్లో మీరు మాకు ప్రభువా మీ వాక్యమనే వెలుగును మాకు ఇచ్చినారు. కాబట్టి ఎప్పుడైతే వాక్యం ధ్యానిస్తామో వాక్యపు వెలుగులో మా యొక్క హృదయాలు చూసుకుంటాం. తద్వారా ప్రభువా మీకు ఇంపైనటువంటి సువాసన గల జీవితం మేము జీవిస్తాం. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప మా పిల్లలందరికీ దయచేయండి. తద్వారా ప్రభువా మా జీవితాలు బట్టి, మా సాక్ష్యం బట్టి ప్రభువా అనేక మంది మేలు చూస్తారు. ప్రభువా మా కుటుంబాలు మేలు చూస్తారు, ఇరుగు పొరుగు వారు మేలు చూస్తారు. ఇలాంటి మధురమైనటువంటి జీవితంలో ప్రతి ఒక్కరికి దయచేయండి. మా పిల్లలందరూ దర్శించండి, కుటుంబాలు మీరు బలపరచండి, మీ యొక్క ఆత్మ ద్వారా నడిపించండి నాయన. క్షేమాభివృద్ధిని ప్రతి కుటుంబంలో దయచేసి ప్రభువా ఉన్నటువంటి ప్రతి లోటును యేసు ప్రభువారి యొక్క నామమును బట్టి తీర్చబడును గాక. ఆత్మీయంగాను శారీరకంగాను బలపరిచి నాయన ఉన్నతమైన స్థాయిలో మమ్మల్ని నిలబెట్టమని, మీ వైపే మేము చూస్తూ మా జీవితం కొనసాగించడానికి సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.